అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ మినుముల రోటి పచ్చడి అండి. చాలా బాగుంటుందండి. దీంట్లో ఐరన్ ఎక్కువ ఉంటుంది, మినుములు కదా, దీంతో పచ్చడి చేస్తున్నాను. ఈ మినుములు చిన్న గ్లాసు మినుములు తీసుకున్నానండి. అంటే కొలతనేం కాదు, చిన్న గ్లాస్ తోటి. దీనిలోకి మిర్చి ఎక్కువ పట్టదండి కారం. ఒక ఐదు మిర్చి ఎండుమిర్చి తీసుకున్నాను. దీనికి ఎండుమిర్చితో చేస్తేనే బాగుంటుందండి రోటి పచ్చడి. ఎండుమిర్చి వేయించి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ అయితే సరిపోతుందండి, దానిలో మినుములు వేయించుకోవాలి. కొంచెం మినుములైనా కూడా పచ్చడి బాగానే అవుతుందండి. రుబ్బుకోవాలి దీన్ని, రోట్లో నూరే కన్నా కూడా రుబ్బితే చాలా బాగుంటుంది. ఇలా కొంచెం మీడియంలో పెట్టుకుని వేయించుకోవాలండి. ఇది హెల్త్కి మంచిది. మినుములు వచ్చిన కొత్తలో అమ్మ వాళ్ళు ఎక్కువ చేసేవాళ్ళండి వీటిని. ఇది అమ్మమ్మ నానమ్మల కాలం నాటిదండి. ఎప్పటి నుంచో చేస్తారు ఈ మినుముల పచ్చడి. చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎక్కువ చేసేవాళ్ళు ఇదివరకు మినుములు వచ్చిన కొత్తలో. దీనిలోకి మినుములు ఎండుమిర్చి వేయించి పెట్టుకోవాలి, చింతపండు నానబెట్టుకోవాలి, జీలకర్ర వెల్లుల్లి, అంతేనండి. వీటిని ఇప్పుడు రుబ్బుకోవాలి రోట్లో వేసి. ఎండుమిర్చి మినుములు వేయించినవి ఆయిల్లోనేనండి. తగినంత సాల్ట్ వేసుకున్నాను, గళ్ళుప్పు అయినా వేసుకోవచ్చండి. వేస్తే చాలా రుచి ఉంటుంది, హెల్త్ పరంగా కూడా చాలా మంచిదండి. ఇది రైస్లోకి చాలా బాగుంటుందండి. చక్కగా వేడి వేడి అన్నము ఈ మినుముల పచ్చడి కాస్త నెయ్యి వేసుకు తింటే చాలా బాగుంటుందండి. నోటికి కాస్త కారం కారంగా. ఈ మిర్చి మాత్రం ఎండుమిర్చి ఎక్కువ వేయకూడదండి. అంటే బాగా కారం తినే వాళ్ళకి కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, కానీ మామూలుగా అయితే నార్మల్గా సరిపోతుంది. ఇలా రుబ్బుకోవాలండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇప్పుడు చింతపండు వేసి రుబ్బాలండి, మొత్తం నలిగిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ పోస్తూ రుబ్బాలండి. చింతపండు వేసిన తర్వాత చక్కగా పచ్చడి కూడా ఎక్కువ ఒదిగిస్తుంది. ఇప్పుడు మినపప్పు అయి రుబ్బుకుంటే ఎలా ఉంటుందో అది కూడా సేమ్ మినుములే కదా, ఇవి రోటి పచ్చడి రుబ్బుకోవటమేనండి. నూరితే వీలు కాదు, ఈ రుబ్బటం వల్ల చాలా పచ్చడి కూడా చక్కగా ఒదిగిస్తుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది ఈ రుబ్బటం వల్ల. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. యూట్యూబ్ ద్వారా ఎంతోమంది ఉపాధి పొందుతున్నారు, అందులో నేను కూడా ఒకదాన్ని అవ్వాలి కదండి. ఇప్పుడు వెల్లుల్లి జీలకర్ర వేయాలండి.
లాస్ట్లో వేస్తేనే రోటి పచ్చడికి బాగుంటుంది. అదే మిక్సీలో వేస్తే అన్నీ కలిపి వేసుకోవచ్చు. ఇది అమ్మమ్మల కాలం నాటి వంట అయినా కూడా ఇది చాలా బాగుంటుందండి. ఇది ఎప్పటికీ కూడా దీని టేస్ట్ అనేది మారదు. ఈ మినుముల పచ్చడి చక్కగా వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకు తింటే చాలా బాగుంటుందండి. మాది రోడ్డు పక్కన హౌసు, దాని మూలంగా ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరేనండి ఇల్లు. దానికని చెప్పేసి ఎక్కువ వెహికల్స్ శబ్దాలు వెళ్తూ ఉంటాయి, జనాలు బాగా తిరుగుతూ ఉంటారు. ఇప్పుడు దీన్ని ఆ పచ్చడిని తాలింపు వేసుకుంటే బాగుంటుందండి. ఇదివరకు అమ్మ వాళ్ళు అయితే వేసేవాళ్ళు కాదు. కొంచెం కారం ఎక్కువ తక్కువ ఉన్నా కూడా సరిపోతుందని కాస్త మినపప్పు కొంచెం ఆయిల్ వేసి శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కాస్త ఇంగువ, కరివేపాకు వేసి పో తాలింపు పెడుతున్నానండి పచ్చడి. ఈ పోపుని పచ్చడి తాలింపుని ఈ చేసుకు రుబ్బుకున్న మినపప్పు పచ్చడిలో వేసుకోవాలండి. రోటి పచ్చడిలోని వేసి మొత్తం కలుపుకోవాలి. పచ్చడి అప్పుడు అయిపోతుంది. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఈ పచ్చడి చేసినప్పుడండి వడియాలు కానీ ఎగ్ ఆమ్లెట్ కానీ వేసుకుని తింటే బాగుంటుందండి నంజుకోవటానికి. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ చేయండి. మీరు కూడా చేసుకుని మీరు చేసే కామెంట్స్ని బట్టే ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తానండి. అయిపోయిందండి మినువుల రోటి పచ్చడి తయారీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.